Young tiger N T R కి సంబంధించిన దేవర టీజర్ ని చూసి సంచలనమైనటువంటి కామెంట్స్ చేశారు. సో దేవర ఆడియో రైట్స్ ఇప్పటికే ఎంతో అద్భుతమైనటువంటి మరి కొనుగోలు చేసి టీ సిరీస్ అయితే తన అద్భుతమైన సంతోషాన్ని తెలియజేసింది. అలాగే గ్లిమ్స్ రిలీజ్ చేసినటువంటి ఆనందంలో పలువురు కామెంట్లు చేస్తుండగా తాజాగా జగన్మోహన్ రెడ్డి కూడా తన అభిప్రాయాన్ని తెలియజేశారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చే ఏ అవకాశాన్ని మిస్ చేసుకోరు. ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గర పడుతోంది. అందరినీ కూడా సమాయత్తం చేసి మంచిగా వాళ్ళతో పాటు ఓట్లు సంపాదించుకోవాలి. సో జూనియర్ ఎన్టీఆర్ తోనూ జగన్మోహన్ రెడ్డికి సత్సంబంధాలే ఉన్నాయనే టాక్. ఈ నేపథ్యంలో తాజాగా ఎన్టీఆర్ కి సంబంధించిన దేవర గ్లిమ్స్ రిలీజ్ కావడంతో చాలా అద్భుతంగా ఉందని సినిమా కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా సో ఈ మోస్ట్ అవైటెడ్ గ్లిమ్స్ ఎక్సలెంట్ అయితే విజువల్స్ ఉన్నాయని, చాలా అద్భుతమైన కథ. సో koratala shiva అంటే సమాజానికి మేలు చేసే ఒక డిఫరెంట్ స్టోరీతో వస్తారు. ఆయన మెసేజ్ తో పాటు హీరోని ఎలివేట్ చేసే తీరు కూడా చాలా బాగుంటుంది. సో బేసిక్ గా సినిమాలంటే ఇష్టపడేటువంటి నాకు సో ఎన్టీఆర్ సినిమాలంటే చాలా ప్రత్యేకమైన అభిమానం. సో దేవర సినిమాలో ఆయన డ్యూయల్ రోల్ చేశారని విన్నాను. ఇందులో మనకు తెలిసి తెలియకుండా కనిపించిన ఆ కొన్ని కొన్ని సీన్స్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మన తెలుగువాడు కాకపోయినా anirud ఎంతో అద్భుతంగా అందించారు. పాన్ ఇండియా సినిమాగా రాబోతున్న దేవర గ్లిమ్స్ ఎక్సలెంట్ గా ఉంది అంటూ సినిమా భారీ విజయం సాధించాలని కోరుకుంటూ శుభాకాంక్షలు అందిస్తున్నానంటూ తెలియజేశారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి.